హాయ్ అండి, welcome back to Shruthi's Kitchen. Please subscribe our Shruthi's Kitchen channel అండి. ఇవాళ స్పెషల్గా నేనైతే స్వీట్ చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీ పౌడర్ అండ్ నెయ్యి, మిల్క్, కాచి చల్లార్చుకున్న పాలండి. అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యారెట్ అండి. క్యారెట్ రాగా తినని వాళ్ళు, అంటే పచ్చి క్యారెట్ తినని వాళ్ళు ఇలా హల్వా ప్రిపేర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ మనం ప్యాన్ హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హీట్ చేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి లేకపోతే కానీ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. సో ఇవి బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. వేగిపోయాయి కదా, తీసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది నేను హోటల్ స్టైల్లో చేస్తున్నానండి, అథెంటిక్గా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. హోటల్ స్టైల్లో క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో నేను ఒక చిట్కా చెప్తాను, అది బాగా యూజ్ అవుతుంది. సో క్యారెట్ హల్వా టేస్ట్ని మార్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇలా క్యారెట్ సిమ్లో వన్ అండ్ హాఫ్ మినిట్ వేయించుకున్నాను, హై ఫ్లేమ్లో వేయించుకోకండి. వేగిన తర్వాత నేను హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేశానండి. సో హాఫ్ కప్ ఎందుకు యాడ్ చేశానంటే ఇది తొందరగా మిల్క్ అనేది ఎవాపరేట్ అయిపోయి క్యారెట్ అనేది పీల్చుకుంటుంది. చూసారా, ఇలా క్యారెట్ ఉడికిపోయింది పాలల్లో. మనం నెక్స్ట్ మిగిలిన హాఫ్ కప్ మిగిలి మిల్క్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో ఇది కూడా ఎవాపరేట్ అయిపోతుంది, ఉడకనిచ్చుకోవాలి. ఇలా దగ్గర పడుతుంది కదండి. మీకు ఇంత మిల్క్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే జస్ట్ చిన్న టీ టీ గ్లాస్ అంతా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ షుగర్ యాడ్ చేశానండి. మీరు ఫుల్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం స్వీట్ తక్కువగానే తింటాను కాబట్టి నేను స్వీట్ తక్కువగానే యాడ్ చేశాను. సో షుగర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. కొంచెం లిక్విడ్గా ఫామ్ అవుతుంది, మీరు ఏం భయపడకండి. ఆవిరికి అదంతా ఉడికిపోతుంది, దగ్గర పడిపోతుంది. సో ఇలా ఆవిరికి వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడిపోతుందండి. ఇలా నా దగ్గర పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే, చిట్కా అన్నాను కదా, ఇదండి. మీరు పచ్చికోవా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కలాకండ్, అది కాకపోతే పాలకోవా, స్వీట్ హౌస్లో దొరికే పాలకోవా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో బాదం అండ్ జీడిపప్పు ఫ్రై చేసుకున్నవి కూడా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది మనం వేసిన కోవా అనేది హల్వాలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి.
చూసారా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను రెండు ఇలాచీలని పౌడర్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ నెయ్యి కావాలనుకున్నా యాడ్ చేసుకోండి. అండ్ ఇలాచీ పౌడర్, ఇంకా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి. మీరు ఇంకా ఎలా అంటే అలా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టీ స్పూన్ అయితే మళ్ళీ నెయ్యి యాడ్ చేశాను. చూసారా, దగ్గర పడిపోయిందండి. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, నెయ్యి అనేది పైకి తేలుతుంది కదా. సో అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతే అండి, మన యమ్మీ యమ్మీ క్యారెట్ హల్వా ఈజీగా రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి చాలా నచ్చుతుంది. సో చూసారా, అయిపోయింది క్యారెట్ హల్వా. నేను సర్వ్ చేసుకున్నాను. ఎంత ఎమ్మిగా ఉందండి, టేస్ట్ అయితే డెలీషియస్గా ఉందండి. చూసారా. Thanks for watching అండి. Please subscribe and like, share. Bye.